చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో. వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రే.
తక్కువ పెట్టుబడితో వచ్చి సూపర్ హిట్ అయిన సినిమా కోర్ట్. ఇటీవల కాలంలో నేను చూసిన వాటిలో బాగుంది అనిపించిన సినిమా కోర్ట్. నా మిత్రులు ఒకరిద్దరికి తప్ప చాలామందికి ఈ సినిమా నచ్చిందనే నాకు తెలిసింది. కథాపరంగా చెప్పాలంటే ఒక వాచ్మెన్ కొడుకు ఏవో చిన్న చితకా పనులు చేసుకుంటూ పొట్టపోసుకుంటూ ఉంటాడు. అతనికి ఒక కుటుంబం కూడా ఉంది. అతను మైనారిటీ తీరని ఓ అమ్మాయితో ప్రేమలో పడతాడు. ఆమె ఆ గ్రామంలో ఒక ధనవంతుల బిడ్డ. ఆ ధనవంతుల కుటుంబంలో ఒకడైన మంగపతిదే ఆ ఇంట్లో పెత్తనం. ఆడపిల్లల్ని హద్దుల్లో అదుపాజ్ఞల్లో పెంచాలన్నది అతని ఆలోచన. అందుకోసం ఎంతటి కఠినమైన నిర్ణయాలు అయినా తీసుకుంటాడు. ఇంట బయట అనే తేడా లేకుండా ఎవరినైనా కొడతాడు, తిడతాడు. ఎలాగైతేనేం ఈ యువ ప్రేమికుల విషయం మంగపతికి తెలుస్తుంది. అగ్గి మీద గుగ్గిలం అవుతాడు. అంతేకాకుండా వాచ్మెన్ కొడుకు మీద పోక్సో చట్టం బనాయించి కేసు పెట్టి బెయిల్ రాకుండా చేస్తాడు. అతను అమ్మాయిని బలాత్కరించినట్లు తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తాడు. దీనికి ప్యారలల్గా జరిగే కథ ప్రియదర్శిది. అతను ఒక లాయర్ దగ్గర జూనియర్. మనిషి తెలివైన వాడే కానీ అతని తొందరపాటు నిర్ణయాలకి నిలకడలేని మనస్తత్వం కారణంగా సీనియర్ అతనికి ఎలాంటి కేసులు ఇవ్వడు. ఆ పరిస్థితుల్లో ఈ కేసు విషయం తెలుసుకుని సీనియర్కి చెప్పకుండా వచ్చి కోర్టులో ఈ కేసును రీఓపెనింగ్ చేస్తాడు ప్రియదర్శి.
మంగపతి డబ్బు తిన్న పీపీ ఎలాగైనా సరే ఆ కుర్రాడికి కఠిన శిక్ష వేయించాలని పట్టుదలతో ఉండగా అతని ఎత్తులన్నింటినీ తిప్పికొడతాడు priyadarsi. అతను ఆ కేసును ఎలా గట్టు ఎక్కించాడు అన్నది తర్వాతి కథ. ఎక్కువ భాగం కోర్టు సీనులతో నడిచినా నాకైతే బోర్ అనిపించలేదు, ఆసక్తి కొరవడలేదు. ఉత్కంఠ ఎక్కడా తగ్గకుండా దర్శకుడు కథని నడిపిన తీరు బాగుంది. మంగపతిగా ఒకనాటి హీరో శివాజీ అద్భుతంగా నటించాడు. అతన్ని చూస్తే మనకే భయం కలుగుతుంది. పీపీగా హర్షవర్ధన్, కథానాయిక తల్లిగా రోహిణి తదితరులు అత్యద్భుతంగా చేశారు. యాస్పిరెంట్ అడ్వకేట్గా తన ఫ్రస్ట్రేషన్ను, తన సమయస్ఫూర్తిని చక్కగా ప్రదర్శించాడు priyadarsi. చూడాలనుకున్న వారు నెట్ఫ్లిక్స్ ఓటీటీలో తెలుగులో హాయిగా చూడవచ్చు. సమీక్షకులు chandra pratap Kanteti. ఫోటోలు గూగుల్ సౌజన్యం.
చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.